Hi friends, welcome to An Indian Info channel. Friends, summer holidays ఇచ్చేసి ఆల్రెడీ ఒక వీక్ డేస్ అయితే అయిపోయింది. ఎండలు విపరీతంగా ఉంటున్నాయి కాబట్టి ఏంటి పిల్లలు ఎర్లీ మార్నింగ్ టైంలోనే ఆడుకోండి. అలాగే ఇండోర్ గేమ్స్ లో అయితే one of my favourite అన్నమాట. చూపిస్తున్నా చూడండి, carrom board. So carrom board అన్నది చాలా మంచి ఆట, ఇంట్లోనే కూర్చొని హాయిగా ఆడుకోవచ్చు. ఆట గనక తెలిస్తే మటుకి పొద్దున్న కూర్చుంటే సాయంత్రానికి లెగిస్తారనమాట. సో నేను చిన్నతనం నుంచి అప్పుడప్పుడు ఆడుకుంటూ వచ్చాను. మీకు కొన్ని వీడియోస్ రూపంలో చూపిస్తాను ఎవరితో ఎలా ఆడుతున్నాను ఏంటన్నది. సో చూడండి, ఇది వచ్చేసి నా Carrom Board అన్నమాట. కనీసం 7 సంవత్సరాల పైన అయిపోయింది, 7-8 సంవత్సరాలు అయిపోయింది పర్చేస్ చేసి. నేనే మళ్ళీ స్కెచ్ తోటి మళ్ళీ మార్క్ చేశాను అనమాట, మొత్తం డ్రాయింగ్ చేశాను ఒకసారి పాడైపోతే. సో మీరు కూడా కొనాలనుకుంటే ఒక్కసారిగా పెద్ద బోర్డే కొనుక్కోండి. సో బోర్డు కొనేటప్పుడు మీరు కొన్ని జాగ్రత్తలు అయితే వహించాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఎడ్జ్ లో ఎక్కువగా ప్లైవుడ్ ముక్క ఉండకూడదు అనమాట, దీని మట్టంగా ఉండాలి. అదే మీకు ఇక్కడ ప్లైవుడ్ ముక్క ఎక్స్ట్రాగా ఉందనుకోండి, ఉన్నప్పుడు ఏమవుద్దంటే ఇలా కాయిన్ కొట్టినప్పుడు మళ్ళీ రివర్స్ వచ్చేస్తా ఉంటది. దీంట్లో పడుకోకుండా ఒకసారి ఫాస్ట్గా వెళ్ళి తగిలి రివర్స్ వస్తా ఉంటాయి. అలా ఎక్కువ ఉన్నది తీసుకోమాకండి Carrom Board ని. అలాగే ఈ అంచులు కూడా కాస్త బాగుండేలాగా చూసుకోవాలి. ప్లైవుడ్ అప్ అండ్ డౌన్స్ ఉండకూడదు అనమాట, బాగా కరెక్ట్ గా సాఫ్ట్ గా ఉండాలి. ఇంకా నెక్స్ట్ థింగ్ వచ్చేసి మీరు ప్లైవుడ్ ని అదే మన Carrom Board ని తిప్పి చూపిస్తున్నాను చూడండి ఏంటి. సో ఈ బద్దలు కూడా కాస్త గట్టిగా ఉండేలాంటివి చూసుకోండి. బద్దలు మరీ సన్నగా ఎగుడు దిగుడుగా అప్ అండ్ డౌన్ గా ఉండకూడదు అనమాట. ఎందుకంటే సర్ఫేస్ మీద బాగా ప్లెయిన్ గా ఉండాలి కాబట్టి మీరు ఈ బద్దలు కూడా కరెక్ట్ గా ఉండేలాగా చూసుకోవాలి. అదే అప్ అండ్ డౌన్ ఉన్నాయి అనుకోండి, బోర్డు ఇలా ఇలా షేక్ అవుతా ఉంటది అనమాట, మాట్లాడితే ఊగుతా ఉంటది. సో బోర్డు అన్నది కరెక్ట్ గా కూర్చునేలాంటి బద్దలు కింద మంచి గట్టిగా ఉన్నాయా లేదా, ఎలాంటి వేసాడు అన్నది చూసుకోండి. సో ఇక్కడ నేను ఆల్రెడీ Carrom Board కింద ఇలాంటి ప్లైవుడ్ ప్లాంక్ ఎందుకు వేసాను అని అనుకుంటున్నారా? సో దీని కింద వచ్చేసి స్టూల్ ఉందన్నమాట, చూపిస్తున్నా చూడండి, స్టూల్ ఉంది. సో స్టూల్ యొక్క వెడల్పు చాలా తక్కువగా ఉంది. దాని మీద డైరెక్ట్ గా పెట్టామనుకోండి మనం ఏంటి Carrom Board ని, వంకర టింకర అయిపోద్ది. అందుకని Carrom Board ఏం చేస్తున్నానంటే అలాంటి ప్లాంక్ ఒకటి వేసుకొని ఆ ప్లాంక్ మీద అయితే Carrom Board పెట్టి ఆడబోతున్నాం ఇప్పుడు. సో అట్లాగే ఆట మొదలు పెట్టేటప్పుడు మీరు ఏం చేస్తారంటే ఆల్రెడీ అన్న పౌడర్ ఉందనుకోండి పాతది, ఈ రకంగా బ్రష్ ఒకటి తీసేసుకొని ఇదంతా బాగా తుడిసేయండి. దుమ్ము దులారం లేకోకుండా నీట్గా ఇట్లాగా క్లీన్ చేసేసుకోండి. చేసిన తర్వాత మళ్ళీ పౌడర్ అప్లై చేసిన తర్వాతే ఆడాలన్నమాట ఆటని. ఈ సౌండ్ వస్తుంది చూడండి ఇక్కడ.
ఎంత సౌండ్ అన్నది రాకూడదు ఎప్పుడు కూడా. అది వచ్చింది అంటే మీకు పట్టేస్తుందని అర్థం. ఈ ప్లైవుడ్ కి స్ట్రైకర్ కి మధ్యలో ఉండే సౌండ్ కసకసం అనేది రాకూడదు ఫ్రెండ్స్. ఇంకా Carrom Board పౌడర్ గురించి అయితే one town, Vijayawada one town లో తెగ తిరిగేవాడిని. ఎందుకంటే పౌడర్స్ దొరికితే దొరకడానికి మనకు తక్కువలో కూడా కావాలి పౌడర్ అనుకుంటే దొరకటానికి దొరికేస్తది. కాకపోతే కాస్తంత సేపు తర్వాత మొదట్లో మీకు కాయిన్స్ అన్నవి బాగా ఫాస్ట్ గానే నడిచినట్టుగా నడుస్తాయి. కాకపోతే కొద్దిసేపు తర్వాత మీకు ఇసుకలాగా వస్తది అనమాట. బోర్డు మీద గరుగ్ గరుగ్గా అయిపోద్ది. దాని మూలాన బోర్డు తొందరగా పాడైపోద్ది. సో పౌడర్ ని ఎట్టి పరిస్థితుల్లో యూజ్ చేయాలి ఫ్రెండ్స్. నేను అలా తిరిగి తిరిగే ఏంటి మామూలుగా మంచి పౌడర్ అయితే పట్టుకొని వచ్చాయి, డబ్బాలో వేసుకున్నానులేండి, లూజ్గా తెచ్చుకున్నాను అనమాట. ఒక చోట దొరికింది పౌడరు, చాలా సాఫ్ట్గా ఉంటది. సో చూస్తున్నారు కదా, పౌడర్ని అయితే వేస్తున్నాను. పౌడర్ ఇలా చల్లేసుకొని కాస్త ప్రశాంతంగా ఇలా రబ్ చేసేసుకుంటా అనమాట. ఆట ఆడే ముందు ఇలాగా మొత్తం అప్లై చేసేసుకుంటా బోర్డుని. ఇదేంట పౌడర్ ఉండలు ఉండలుగా ఉంది అని అనిపించవచ్చు ఇట్లాగా. ఏమవుతుంది ఫ్రెండ్స్, మొత్తం పౌడర్ ఇది. బోర్డు మటుకి చాలా సాఫ్ట్ గా అయిపోద్ది అనమాట. Carrom Board లో మెయిన్ ఏంటంటే స్ట్రైకింగ్ నేర్చేసుకోవాలి. అది నేర్చేసుకుంటే మీరు కూడా మంచి ప్లేయర్ అయిపోతారనమాట. ఏదో ఇలా పెట్టామా లేదా అంటే ఊరికే ఇలా కొట్టామా అంటే కుదరదు. దాన్ని స్ట్రైక్ ఎలా చేయాలన్నది నేను చూసుకోవాల్సి ఉంటది. స్ట్రైకర్ కదలుకోకుండా ఇలా పట్టేసుకొని ఏంటి ఈ ఫింగర్ ఉంటుంది కదా, ఈ ఫింగర్ ని 90 డిగ్రీస్ లో రిలీజ్ చేయండి అంటారు. 90 డిగ్రీలు అన్నమాట. ఏంటి అలా 90 డిగ్రీలు రిలీజ్ చేస్తే మీకు స్ట్రైకింగ్ వచ్చేసినట్టుగానే. అలా కాకుండా ఇష్టానుసారంగా కొట్టేశారు అనుకోండి, ఊరికే ఇలా ఏలు కొంతమంది ఎలా పెడతారు, కొంతమంది ఇలా కొడతారు, ఇష్టానుసారంగా ఆడతారు. ముందు ఈ స్ట్రైకర్ మీ చేతిలోకే రావాలి అనేసి గుర్తు పెట్టుకోండి ఒక విషయాన్ని. ఏంటి అలా అనేసి రిలీజ్ చేయండి. రిలీజ్ చేస్తే మీ ఏళ్ళకే వచ్చి కొట్టుకోవాలన్నమాట. అప్పుడు మీకు గురువు వస్తున్నట్టుగా. సో చూశారు కదా, ఆ రకంగా మీరు స్ట్రైక్ చేశారనుకోండి, మీరు Carrom Board ని చాలా ఈజీగా నేర్చేసుకోవచ్చు అన్నమాట.